ఇక్కడ అక్షరాలు ఉన్నాయి. అక్షరాలు ప్రతి అక్షరానికి ఒక నెంబర్ వేయడం జరిగింది. ఆ నెంబరు ఒకటో అక్షరం అయితే దా- ఆ నెంబర్ కాడ ఏముందో దాన్ని రాయాలట. రెండో అక్షరం, మూడో అక్షరం. రైట్. మారుతి ప్రసాద్, మారుతి ప్రసాద్ రాయ్. ఒకటో అక్షరం ఏముంది? ఇది ప. నెక్స్ట్ నెక్స్ట్ అక్షయ్ కుమార్ రెడ్డి. ఆ, ఓకే, ఏ రాసినావు? డా. నెక్స్ట్ భరద్వాజ్. మూడో అక్షరం ఏమి? రైట్. నెక్స్ట్ వియాన్. ఒకటి, రెండు, మూడు అక్షరాలు. ఒకటి, రెండు, మూడు అక్షరం. ఒకటో అక్షరం ఏదో రాయాల. రైట్. రెండో అక్షరం ఏదో రాయి. ఆ, మూడో అక్షరం ఏదో రాయి. ఆ, ఏమైంది ఇది?
పడవ.
రైట్. నెక్స్ట్ మోక్షశ్రీ, మోక్షశ్రీ వ- ఇక్కడ రాయి మీ ఆ, మోక్షశ్రీ. ఆ, మూడు రెండు అక్షరాలు. ఆ, మూడో అక్షరం ఏందో చూసుకో. ఆ, వా. నాలుగో అక్షరం ఆ, ఏంది ఇది? రెండో అక్షరం చూడే. ఆ, చదువు. ఆ రెండు ఏమవుతుంది? వడ. Right, good.